శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శనివారం. ఈ శనివారం చాలా శక్తివంతమైనది. అలాగే మృగశిర నక్షత్రం తర్వాత ఆరుద్ర నక్షత్రం పెట్టబోతుంది. ఆరుద్ర నక్షత్రం, రాహు నక్షత్రం, అలాగే చంద్రుడు 9వ రాశిలో చేరారు. ఈ 9వ రాశిలో చేరితే ధనం, ఉద్యోగం, కుటుంబంలో వివాహ వేడుకలు అన్నిటికీ శుభకరమైన రోజుగా మీరు చెప్పవచ్చు. అందువల్ల ఈరోజు సంతోషంగా మీ కుటుంబంలో ఆనందకరమైన సన్నివేశాలు జరుగుతాయి. మీ ప్రయత్నమైన చేస్తున్న కొన్ని పనులు ఈరోజు పరిష్కారం దిశగా తీసుకుని వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు కలిగిన వారు, అంటే ఒకరికి ఒకరు చాలా మానసికంగా ఒత్తిడితో గొడవలు పడిన కుటుంబాలలో కూడా సామరస్యం అయిపోతుంది. మళ్ళీ సంతోషానికి నాంది పలకడానికి అవకాశం ప్రారంభమైంది. తులారాశికి శక్తివంతమైన రోజు ఏ రోజు అంటే ఈ రోజే. ఎందుకంటే ఈరోజు భాగ్యరాశిలో ద్వితీయ గ్రహాలు, ద్వితీయ రాశిలో చతుర్థ కూటమి గ్రహాలు బలంగా వీక్షించడం వల్ల సంతోషం, ఆనందం చాలా బలంగా ఉండబోతుంది. గురువు మళ్ళీ దశమ స్థానంలో నుంచి వక్రత్యాగం వదిలి 9వ రాశికి వెళ్ళిపోయారు. అంటే గురువు ఎప్పుడు మనకు 9వ ఇంట్లో ఉన్నా అలాగే 10వ ఇంట్లో ఉన్న ఆయన యొక్క బలాన్ని మనకు సమర్పించడం మంచి జరిగినది. అందువల్ల మీరు ఈరోజు సంతాన ప్రాప్తి, చాలా రోజులుగా కుటుంబంలో వివాహం అయ్యి చాలా రోజులుగా ఎదురు చూస్తున్న వారికి సంతాన ప్రాప్తి జరుగుతుంది. వివాహాలు ఆలస్యమైన వారికి కూడా వివాహ శుభముహూర్తాలు ప్రారంభం పెట్టుకోవచ్చు. ఎందుకంటే 9వ స్థానం బలపడినప్పుడు, గురువు బలపడినప్పుడు మళ్ళీ వివాహంలో కొద్ది రోజులు చూసి వదిలేసిన సంబంధం మళ్ళీ మీకు రావడం, దాని ద్వారా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పబడుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు నూతన వ్యాపారాన్ని ప్రారంభించుకోవచ్చు. ధనం సమృద్ధిగా రావడానికి అవకాశం ఉంది. బ్యాంకు రుణాల ద్వారా నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. అలాగే ఉద్యోగ రీతిగా చాలా రోజులుగా ఎదురు చూస్తూ ఉంటారు. మీరు మంచి కంపెనీ కోసం ఎదురు చూసి జీత బాధ్యతలు మంచి హెచ్చుగా ఉండాలని కోరుకున్న వారికి విజయం ఖచ్చితంగా దొరుకుతుంది. ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. 3 రోజుల లోపలే మీకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అలాగే పంచమ రాశిలో సంచరిస్తున్న రాహుకి ఈరోజు మనసు ఉల్లాసవంతంగా ఈరోజు సంతోషంగా ఉండడం,